హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో బతుకమ్మని చేసే విధానము, 9 రోజుల పాటు చేసుకునే 9 రకాల బతుకమ్మ పేర్లు, 9 రోజుల పాటు బతుకమ్మకు పెట్టే నైవేద్యాల గురించి తెలుసుకుందాము. మీరు మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. 9 రోజుల పాటు చేసుకునే ఈ పండుగలో తెలంగాణ ఆడపడుచులు 9 రకాల బతుకమ్మలను వివిధ రకాల పూలతో పేర్చి 9 రకాల నైవేద్యాలు పెడతారు. బతుకమ్మ చేసే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. గునుగు, తంగేడు పూలతో పాటు మిగతా పూలు ఒక తాంబాలం లేదా పళ్ళెంలో వలయాకారంలో పేర్చుకుంటూ వస్తారు. ఒక రంగు పువ్వు తర్వాత మరో రంగు పువ్వును పేరుస్తూ ఆకర్షణీయంగా ఉండే విధంగా బతుకమ్మను తయారు చేస్తారు. ఆ తరువాత తంగేడు పువ్వులను కట్టగా కట్టి వాటి మీద పేర్చుతారు. మధ్యలో రకరకాల పూలను ఉపయోగిస్తారు. ఈ పూల అమరిక ఎంత పెద్దగా ఉంటే బతుకమ్మ అంత పెద్దగా, అంత అందంగా రూపొందుతుంది. పూలను చక్కగా పేర్చడం పూర్తయిన తర్వాత బతుకమ్మ మీద పసుపుతో చేసిన గౌరీమాతను పెట్టి దీపాన్ని వెలిగిస్తారు. ఇలా తయారు చేసిన బతుకమ్మని ఇంట్లోని పూజ గదిలో పెట్టి పూజించిన అనంతరము బతుకమ్మని బయటకు తీసుకువచ్చి ఆడపడుచులు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలతో గౌరీదేవిని కీర్తిస్తూ పాటలు పాడుతారు. ఇలా చాలాసేపు ఆడాక అందరూ కలిసి వెళ్ళి చెరువులో నిమజ్జనం చేస్తారు. ఇప్పుడు 9 రోజుల బతుకమ్మ పేర్ల గురించి తెలుసుకుందాము. ఎంగిలి పూల బతుకమ్మగా మొదటి రోజు ఉదయం అత్యంత భక్తి శ్రద్ధలతో బతుకమ్మను పేర్చి సాయంత్రం వేళ ఎంగిలి పూల బతుకమ్మను పూజిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి ప్రసాదం తయారు చేస్తారు. రెండవ రోజు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నాడు అటుకుల బతుకమ్మగా జరుపుకుంటారు. అటుకులు, పప్పు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి నివేదిస్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మతో మహిళలు సంబరంగా చేసుకుంటారు. ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి గౌరీదేవికి సమర్పిస్తారు. నాలుగవ రోజు నానుబియ్యం బతుకమ్మగా జరుపుకుంటారు. నానబెట్టిన బియ్యము, బెల్లము, పాలు కలిపి నైవేద్యం తయారు చేసి అమ్మవారికి నివేదించి వేడుక చేసుకుంటారు. ఇక ఐదవ రోజు అట్ల బతుకమ్మగా జరుపుకుంటారు. ఆ రోజు అమ్మవారికి నైవేద్యంగా అట్లను, దోశలను పెట్టి పూజిస్తారు. ఆరో రోజు బతుకమ్మను జరుపుకోరు. ఆ రోజు అలిగిన బతుకమ్మ పేరుతో సంబరాలకు దూరంగా ఉంటారు. మళ్ళీ ఏడవ రోజు వేపకాయల బతుకమ్మతో వేడుక చేసుకుంటారు.
వేప పండ్లలాగా బియ్యపిండిని చుట్టి వాటిని బాగా వేయించి వాటిని నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మతో సంబరాలు జరుపుకుంటారు. ఎనిమిదవ రోజు వెన్న, నువ్వులు, బెల్లం కలిపి నైవేద్యంగా తయారు చేసి అమ్మవారికి నివేదిస్తారు. తొమ్మిదవ రోజు చివరగా అత్యంత ముఖ్యమైన సద్దుల బతుకమ్మను జరుపుకుంటారు. ఆశ్వీజ అష్టమి నాడు అంటే దుర్గాష్టమి నాడు 5 రకాల నైవేద్యాలతో సద్దుల బతుకమ్మను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. సద్దుల బతుకమ్మ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ అన్నం, కొబ్బరి అన్నం, నువ్వుల అన్నం తయారు చేసి అమ్మవారికి నివేదిస్తారు. ఈ 9 రోజులు అమ్మవారికి నైవేద్యం పెట్టే వాటిలో రకరకాల తృణధాన్యాలు వినియోగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.